ఈరోజు శాంతినగర్లో ఉన్నటువంటి స్థానికులతో కలిసి పరిరక్షణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఈరోజు చూసిన కాలనీల్లో ఎక్కడ చూసినా వాన నీళ్లే కాకుండా నిరంతరము ఉన్నటువంటి మురికి నీరు పారుతూ ఉంది. కాలువ నిర్మాణం చేయకోకుండా పోవడం, కమిషనరు విచ్చలవిడిగా ఆనాడు మురికి మురికి నీళ్ళకే కాకుండా వాన నీటి కోసం కాలువలు తీసి వదిలేయడం, విచ్చలవిడిగా వదిలేసి ఈరోజు పందులకు కుక్కలకు నిలయంగా ఉంది. ఈ శాంతినగర్లో ఉన్నటువంటి ఇసుక జ్వరాలతోనూ చాలామంది పేదలు, ఇక్కడ నివసిస్తున్న పేదలకు నిరంతరం ఏ ఇంట్లో ఒకరు ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలకు జ్వరంతోనూ బాధపడుతున్నారు. ఆ జ్వరాలు వచ్చినప్పటికీ పేదలకు అప్పుల పాలై వేలాది రూపాయల వడ్డీలు భారం పడి ప్రజలు జీవిస్తున్నారు. వీరి ఘోష ఎన్నాటికి తీరదని ఏమి ప్రభుత్వము వీరి ఘోషను ఏనాటికి నెరవేరుస్తుందని చెప్పి ఆశగా చూస్తున్నారు. ఈ కాలువల నిర్మాణం చేపట్టి వీరికి పూర్తి శాంతినగర్ ప్రజలకు మంచి ఆరోగ్యాన్ని కల్పించడానికి అలాగే కమిషనరు ఏనాటికి చర్యలు తీసుకుంటారని అడుగుతున్నాం. జనం సంచారణం లేని ప్రాంతాల్లో సీసీ రోడ్లు నిర్మిస్తున్నారు. అలాగే జన సంచారణం ఉన్న ప్రాంతాల్లో సీసీ రోడ్లు నిర్మించడం లేదు. అలాగే మురికి కాలువలను కూడా నిర్మించడం లేదు. వీధి లైట్లు లేవు, కొన్ని ప్రాంతాల్లో వీధి లైట్లు లేవు. మురికి కాలువలు అలాగే యథాయథంగా అట్లే ఉన్నాయి. వాటికి పందులకు కుక్కలకు నిలయంగా ఉన్నాయి తప్ప జనము నివసించే ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పించలే కల్పించకుండా ఇంటి పన్ను మరి అదే కుళాయి పన్నును సిగ్గు లేకుండా వసూలు చేయడానికి కార్పొరేషన్ యంత్రాంగం ముందుకు వస్తూ ఉంది. దీనికి ఖండిస్తున్నాం. అలాగే ఎందుకంటే వీళ్లకు సదుపాయాలు కల్పించమని, కల్పించలేని పక్షాన భారత కమ్యూనిస్టు పార్టీ ఈ శాంతినగర్ ప్రజల పక్షాన ఉండి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే రేపు జరగబోయే సోమవారం కర కడప కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాం. స్థానిక సమస్యలపైన ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాం. ఈ సమస్యల కోసం కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినప్పటికీ అప్పటికి కాకుండా పోవడము, అలాగే కమిషనర్ దృష్టికి తీసుకురావడానికి కోసం స్థానిక సమస్యలపైన రేపు జరగబోయే సోమవారము కార్పొరేషన్ ఆఫీస్కు తరలి రావాలని చెప్పి ప్రజానీకానికి పిలుపిస్తున్నాం.